పల్లెర్లు మొలిసే పాలమూరులోనని చెప్పి పాటలు రాసినారు పల్లె పల్లెల పల్లెర్లు మొలవానా మన జీవితం అదేనా దానికోసమే పుణ్యమాని ఆనాడు పిడికిలెత్తి పోరాటం చేస్తే మీరందరు దీవెన ఇస్తే అందరం కలిసి కొట్లాడితే తెలంగాణ వచ్చింది తెలంగాణ ఎవడు మనకు ముఖ్యానికి ఇయ్యలే అనేక మందిని బలి తీసుకొని విద్యార్థులను చావగొట్టి చాలా బాధలు పెట్టి చివరికి నేను కూడా ఆమరణ దీక్ష పట్టి సాగు నోట్ల తలకాయ పెడితే తప్ప తెలంగాణ రాలే ఎవడో ఇయ్యలే మనకు ఎవడో పుఖ్యానికి అది ఇచ్చిపోలే ఉన్న తెలంగాణను ఉడగొట్టింది కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ళు మన గోస పోసుకొని మనం బొంబాయి పోయేటట్టు కూలీ చేసేటట్టు వలస పోయేటట్టు చేసింది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వాళ్ళే వచ్చి ఇలా మాట్లాడుతూ ఉన్నారు నేను మీ అందరికీ ఒకటే మాట మనం చేస్తా ఉన్నా ఏం చేసినాం మహబూబ్ నగర్లో పాలమూరు ఎత్తిపోతల పథకం ప్రారంభించినాం దానికి మళ్ళీ ఎవడటం ఇదే జిల్లాలో పుట్టిన దరిద్రులు కాంగ్రెస్ నాయకులు పోయి కేసులు వేస్తారు అది కావద్దు అది అయితే లక్ష్మారెడ్డికి పేరెత్తది శ్రీనివాస్ గౌడ్కి పేరెత్తది జిల్లా ఎమ్మెల్యేలకు పేరెత్తది కేసీఆర్కి పేరెత్తదని దానికి అడ్డగా తలు పట్టినారు మేము దాన్ని వండి పట్టుకొని పోయినాం ఈ మధ్యనే తొమ్మిది సంవత్సరాల పోరాటం తర్వాత బ్రహ్మాండంగా అనుమతులన్నీ కూడా వస్తూ ఉన్నాయి ఒకటి తర్వాత ఒకటి ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది కాబట్టి వస్తూ ఉన్నాయి మొన్ననే పాలమూరు ఎత్తిపోతల పథకం నేను ప్రారంభం చేసినా మీద రావాల్సినటువంటి నార్లాపూర్ కావచ్చు ఏదుల కావచ్చు వట్టెం కావచ్చు కరివేన కావచ్చు మన జడ్చల్ నియోజకవర్గంలో ఉన్న ఉద్దండాపూర్ కావచ్చు ఆ రిజర్వాయర్లన్నీ కంప్లీట్ అయిపోయినాయి టన్నస్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి మోటార్లన్నీ బిగిస్తూ ఉన్నారు రాబోయే మూడు నాలుగు నెలలలో ఈ అన్ని రిజర్వాయర్లలో కూడా బ్రహ్మాండమైన నీళ్లు మన కండ్ల చూడబోతా ఉన్నాం పాలమూరు కరువు అనేది పోతుంది ఇప్పుడే లక్ష్మారెడ్డి గారు చెప్పినారు ఉద్దండాపూర్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే జడచర్ల యొక్క క్యారెక్టర్ ఏంటంటే ఒక కొసకేమో కరువేనా ఉంటుంది దాని నుంచి కొన్ని నీళ్ళు వస్తాయి నెత్తి మీద ఉన్నట్టు బ్రహ్మాండంగా ఉద్దండాపూర్ ఉంటుంది ఇవి అయిపోతే రాబోయే మూడు నాలుగు నెలల్లో బ్రహ్మాండంగా లక్ష యాభై వేల ఎకరాలకు మన పా జడచర్ల నియోజకవర్గానికి నీళ్ళు వస్తాయి కరువు అనేది మనది కన్నెత్తి కూడా చూడది శ్యామలమైనటువంటి అద్భుతమైన తాలూకా తయారైతుంది నేను మీకు హామీ ఇస్తా ఉన్నా హైదరాబాదుకు సమీప ప్రాంతం జడ్చర్ల శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అరవై నిమిషాలే తొవ్వ నలభై నలభై ఐదు నిమిషాలు తొవ్వ అరవై కిలోమీటర్ల దూరమే ఉన్నది ఇప్పటికే లక్ష్మారెడ్డి గారు అప్పుడు అపార్థం చేసుకున్నారు కానీ పోలేపల్లి సజ్జి తెచ్చినాడు చాలా మందికి ఉద్యోగాలు దొరుకుతా ఉన్నాయి రాబోయే రోజులలో మేము అందరికి హామీ ఇస్తా ఉన్నా బ్రహ్మాండమైనటువంటి పరిశ్రమల కేంద్రంగా ఐటీ హబ్గా శంషాదాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది కాబట్టి జడిచెల్ల తీర్చిదిద్ద బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఫస్ట్ ఏం చేసినాం మంచినీళ్ళ బాధ పోవాలన్న విషయాన్ని భగీరథ పెట్టుకున్నాం అది విజయవంతం అయింది ఇలా ప్రతి ఇంటికి బ్రహ్మాండంగా తాగునీళ్ళు వస్తూ ఉన్నాయి ప్రతి ఇంట్లో నల్లా ఉంది మా ఆడబిడ్డలు బజార్కు పోకుండా అందరికి బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి అదేవిధంగా పెండింగ్ ఉండే కలువకుర్తి నెట్టెంపాడు భీమా కోయిల్ సాగర్ ఇవన్నిటిని కూడా కంప్లీట్ చేసుకున్నాం వాడికి పర్మిషన్ ఉండే కాబట్టి పాలమూరు ఎత్తిపోతా ఎంబడి పడ్డాం అది కూడా దాదాపు తొంభై శాతం పూర్తి అయింది ఒక పది శాతం పూర్తి కావాలి అనుమతులు వస్తూ ఉన్నాయి ఒకసారి అది అయిపోతే పాలమూరు పాలుగారే జిల్లాగా మారుతుంది బంగారు తుణగా మారుతుంది అద్భుతంగా మారుతుంది మనవి చేస్తా ఉన్నా ఒకసారి జడ్చెర్ల ఎమ్మెల్యే గారు తండ్రి గారు చనిపోతే పరామర్శకపోతే నేను జిల్లా ఎమ్మెల్యేలను మంత్రులందరినీ నా బస్సులో ఎక్కించుకొని కావాలని రోడ్ మార్గంగా పోయినాను ఎట్లా ఉంది బైమూర్నగర్ చూద్దామని గతంలోకి ఇప్పటికి చూస్తే ఎక్కడ చూసినా పంట పొలాలు వరి చేన్లు అద్భుతమైనటువంటి సీన్ కనపడతా